చిన్నతనం నుంచి వేలు పట్టి నడిపించి విద్యాబుద్ధులు నేర్పించిన నాన్న దూరమవుతున్నాడంటే ఆ దుఃఖం ఊహించలేనిది. సమాజంలో తాము ప్రయోజకులుగా మారామంటే నాన్న పెట్టిన భిక్షేనని భావించారా పుత్రులు. అనారోగ్యం బారిన పడిన తండ్రి ఆయువు రోజుల్లోనే ఉందనే వైద్యుల సూచన వారికి నిద్రపట్టడం లేదు. నాన్న జ్ఞాపకాలు కలకాలం తమ మధ్య ఉండాలంటే నాన్న అడుగుల సవ్వడి కోసం వేచి చూసిన తమకు ఆయన పాదాలకు నిత్యం నమస్కరించుకునే తలంపు వచ్చింది. అనుకున్నదే తడవుగా నాన్న బతుకున్న సమయంలోనే నాన్న పాదముద్రలను సేకరించారు. తండ్రి తనువు చాలించాక నిపుణుల చేత మెటల్ సాయంతో నాన్న పాదాలే తయారు చేయించారు. వాటిని అద్దాల అలమరాలో పెట్టి అపురూపంగా చూసుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచకు చెందిన కీర్తిశేషులు చింతా వెంకట్రావుకు మంచి పేరుంది. మూడు దశాబ్దాల పాటు పాల్వంచ శాంతి థియేటర్ ఎదురుగా వినాయక ఉత్సవాలు నిర్వహించిన నాయకుడు. పట్టణ కాంగ్రెస్ నేతగా లారీల వెంకట్రావుగా మంచి గుర్తింపు ఉంది. ఆయన నవంబర్ ఇరవై రెండున అనారోగ్యంతో కన్నుమూశారు. వెంకట్రావు గారి అంతిమ సంస్కారాలకు పెద్ద ఎత్తున తరలివచ్చిన అభిమానులు ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. గురువారం రోజున ఆయన దశదిన కర్మలను కుమారులు ప్రసాద్, నాగరాజులు పెద్ద ఎత్తున నిర్వహించారు. వేలల్లో తరలివచ్చిన అభిమానులు దశదిన కర్మల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వెంకట్రావు గారి పాదాలకు నమస్కరించి పూలు చల్లి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో పాటు డీసీసీ అధ్యక్షురాలు దేవి ప్రసన్న, మార్క్ఫెడ్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, బీజేపీ తాజా మాజీ అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కేవీ రంగాకిరణ్తో పాటు పలు పార్టీల నాయకులు, ప్రముఖులు తరలివచ్చి ఆయన సేవలను కొనియాడారు.